శ్రీమాత్రే నమః. ఈ రోజు వీడియో మనము రామకోటి పుస్తకం ఎలా రాయాలో చూద్దామండి. మనము ఈ రామకోటి పుస్తకము మనము ఒక్క పుస్తకం అయితే ఇది 1,00,000 అండి. ఇది ఇలాగా 100 పుస్తకాలు రాస్తే మనము కోటి అవుతుంది. కోటి రాయాలనుకుంటే మనం 100 పుస్తకాలు రాసుకోవచ్చు. లేదు మనం 100 రాయలేదు అనుకుంటా కదండి, మనం వీలున్నంత వరకు 1 లక్షనన్నా రాసుకోవచ్చు. లేదు మనము ఇది మనము రోజుకు 108 నామాల ప్రకారంగాను కూడా ఈ పుస్తకము రాసుకోవచ్చు. లేదనుకుంటే మనం ఎప్పుడు ఖాళీగా ఉన్నప్పుడు మనము రాసుకోవచ్చు. మనం నాన్ వెజ్ తిన్నప్పుడు రాసుకోకూడదండి. మామూలుగా ఉన్నప్పుడు ఎప్పుడు ఖాళీగా ఉంటే అప్పుడు ఈ పుస్తకము రాసుకోవచ్చు. నేను అలాగే రాస్తున్నానండి. మీకు కూడా ఇలాగా రాస్తారనుకుంటే నేను ఈ వీడియో తీస్తున్నాను. ఇదిగో రాయడం అండి, మనము చూపిస్తాను చూడండి. ఇగండి మనం ఈ గల్లున్న ఇలాగ ఈ లైన్ రాసుకుంటూ రావాలండి. ఇలాగా ఇలాగ అడ్డం రాయకూడదు, మళ్ళీ సగం వదిలి సగము అలాగ రాసుకునకూడదండి. ఇది భోజనం చేసిన అయితేనా రాసుకోవచ్చు. లేదనుకుంటే మనం మార్నింగ్ ఇంట్లో పూజ అయిపోతుంది కదండి, పూజ అయిపోయిన తర్వాత పూజ దగ్గర కూర్చొని కూడా 108 నామాలు అలాగా రాసుకోవచ్చు. లేదు కోటి రాసుకుంటాం అనుకోండి, మన వీలున్న టైంలో ఎప్పుడైనా మనం అలా ఖాళీగా ఉన్నప్పుడల్లా రాసుకోవచ్చు అండి ఈ పుస్తకము. నేనైతే కోటి రాయాలనుకొని మొదలు పెట్టుకున్నానండి, కోటి రాస్తున్నాను నేను. మీకు కూడా ఇలాగ చూపిద్దామని చూపిస్తున్నాను. ఈ పుస్తకం మీరు ఫస్ట్ మొదలు పెట్టుకునేటప్పుడు ఏమిటంటే మనము మంగళవారం కానీ శనివారం కానీ ఏకాదశి రోజు కానీ మంచి రోజుల్లో మనము ఇంట్లో గుడి మనము పూజ చేసుకుంటాం కదండి. ఆ పూజ చేసుకునేటప్పుడు మనము మొదలు పెట్టుకుంటే మనం ఎప్పుడైనా రాసుకోవచ్చు. లేదంటే గుళ్ళో మనం రాముల వారి గుళ్ళో కానీ ఆంజనేయ స్వామి గుళ్ళో అయినా కూడా మనము ఇలా మొదలు పెట్టుకోవచ్చు అండి. మంచి రోజు చూసుకొని మొదలు పెట్టుకొని ఇలా రాసుకోవచ్చు. ప్రతి ఇంట్లో మనం ఈ రామనామాన్ని జపించి ఇలాగ రాసుకుందామండి. రాసుకుంటే మంచిది. అందుకని ఈ వీడియో తీసి మీకు పెడుతున్నాను. మీరు కూడా ట్రై చేసి ఎక్కువ కాకుండా రోజుకు ఒక 108 నామాలు రాసేటట్లు చూడండి. శ్రీరామ శ్రీరామ ఈ పుస్తకం రాసేటప్పుడు మనము శ్రీరామ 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 అని రాసుకోవచ్చు. లేదనుకుంటే శ్రీరామ అనుకుంటే హనుమాన్ చాలీసతోను కూడా మనము ఇలాగా రాసుకోవచ్చు. హనుమాన్ చాలీస ఎంత పడుతుంది? మనకు 3 నిమిషాలు పడుతుంది. ఆ 3 నిమిషాలు కూడా మనము ఇలాగా రాసుకుంటూ హనుమాన్ చాలీస చదువుకోవచ్చండి. మనము రోజుకు ఒక 108 నామాలన్నా రాయండి. కోటి కాకపోయినా 108 నామాలు ఇలా రాస్తూ మంచిదండి. ఈ పుస్తకంలో భద్రాచలంలోనే ఇచ్చుకోవచ్చు, ఎక్కడ రాముల వారు ఉంటే అక్కడ కూడా ఇచ్చుకోవచ్చు. నేను రాసినవన్నీ నేను భద్రాచలమే పంపానండి. దగ్గర దగ్గర నేను 80 లక్షలు రాశాను. 80 లక్షలు 40 లక్షలు భద్రాచలం పంపించాను, నెల్లూరుకి అలా పంపించాను, ఇక్కడ గుళ్ళో ఉంటే కూడా ఇక్కడ పంపించానండి. నేను అలా కంటిన్యూగా రోజు రాస్తానండి. మీరు కూడా రాస్తారని ఈ వీడియో తీస్తున్నానండి. ఇదిగోండి, నెలకొక పుస్తకం లాగా నేను ఇది 5 నెలల నుంచి రాశానండి. ఈ పుస్తకాలు 5 పుస్తకాలు. ఇదిగోండి ఇలాగా.